హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. జగన్కి బిగ్ షాక్ ఇచ్చిన కొడాలి నాని, తీవ్ర ఆలోచనలో జగన్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వైసీపీకి చెందిన కీలక నేత, మాజీ మంత్రి, గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అన్నది కాస్త సస్పెన్స్గా మారింది. గుడివాడ నియోజకవర్గం నుంచి 4 ఎన్నికలలో ఓటమి లేకుండా వరుస విజయాలు సాధిస్తూ వస్తున్న నానికి ఎన్నికలలో టీడీపీ నుంచి పోటీ చేసిన ఎన్ఆర్ఐ వెనిగండ్ల రాము తొలి ఓటమి రుచి చూపించారు. కనీ విని ఎరగని రీతిలో నాని ఏకంగా 55,000 ఓట్ల తేడాతో ఘోర పరాజయం పాలయ్యారు. నాని చరిత్రలో ఇది ఘోరమైన ఓటమి. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాని ఇష్టారాజ్యంగా టీడీపీ నేతలపై అవాకులు చవాకులు పేలారు. ఇక ఎన్నికల్లో ఎలాగో ఓడిపోతానని తెలిసిన నాని ప్రచారానికి ముందే సానుభూతి అస్త్రం కూడా వాడారు. ఇదే తనకు చివరి ఎన్నికలు అని చెప్పుకోవచ్చారు. ఇప్పుడు ఓడిపోవడంతో నాని వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారా లేదా అన్న సస్పెన్స్ ఒకటే ఉంది. అలాగే ఆరోగ్యపరమైన కారణాలతో కూడా నాని గతంలో అంత యాక్టివ్గా రాజకీయాలు చేయలేకపోతున్నారని సొంత పార్టీలోనే చర్చ జరుగుతోంది. కేవలం కమ్మ కోటాలో కొడాలి నాని ఇప్పటి వరకు జగన్కు ప్రయారిటీ ఇస్తూ వచ్చారు. అయితే ఈసారి కమ్మ కోటాలో నాని కంటే జగన్ ప్రయారిటీ వేరుగా ఉంటుంది. అబ్బయ్య చౌదరి, దేవినేని అవినాష్, నంబూరు శంకరరావుల లాంటి నేతలకు జగన్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో కావచ్చు, వచ్చే ఎన్నికల నాటికి కావచ్చు, వైసీపీలో కమ్మ నేతలతో కొడాలి నాని హవా ఖచ్చితంగా తగ్గుతుంది. నాని ఈసారి కూడా గెలిచి ఉంటే ఆ ప్రయారిటీ కొనసాగి ఉండేది. నాని ఓటమితో ఖచ్చితంగా జగన్ దగ్గర మునుపటి ప్రయారిటీ అయితే ఉండదు. నాని మాట మీద నిలబడి రాజకీయ సన్యాసం చేస్తే గుడివాడలో వైసీపీ పగ్గాలు ఎవరికి వస్తాయన్న దానిపై కూడా చర్చ జరుగుతుంది. జగన్ మదిలో అయితే నానియే అక్కడ తిరిగి నిలబెడితే ఆలోచన ఉంటుంది. ఒకవేళ నిజంగా నాని రాజకీయ సన్యాసం చేస్తే గుడివాడ వైసీపీ పగ్గాలు కాపు సామాజిక వర్గానికి చెందిన నేతకో లేదా బీసీల్లో అక్కడ బలంగా ఉన్న యాదవ సామాజిక వర్గానికి చెందిన వారికో దక్కుతాయన్న అంచనా అయితే ఉంది. నాని పొలిటికల్ ఫ్యూచర్పై ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడో చూడాలి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.